Hi hello, golden spark బంగారం వెండి ధరలు పెరుగుతూ పెరుగుతూ ఉన్నాయి. అదుపులో లేని బంగారం ధరలు, బంగారంకి రెక్కలు వచ్చి ఎగిరి ఎగిరి పోతూ పోతూ ఉన్నాయి. అవి మనకు అందుబాటులో వస్తాయా? చెప్పలేము. సో ఈరోజు 24 క్యారెట్ల బంగారం ధరలు INR 1 gram 12,415 రూపాయలు, 8 గ్రామ్స్ 99,320 రూపాయలు, 10 గ్రామ్స్ 1,24,150 రూపాయలు, 100 గ్రామ్స్ 12,41,500 రూపాయలు. 22 క్యారెట్ల బంగారం ధర INR 1 gram 11,380 రూపాయలు, 8 గ్రాములు 91,040 రూపాయలు, 10 గ్రాములు 1,13,800 రూపాయలు, 100 గ్రాములు 11,38,000 రూపాయలు. 18 క్యారెట్ల బంగారం ధర INR 1 gram 11,380 రూపాయలు, 8 గ్రాములు 91,040 రూపాయలు, 10 గ్రాములు 1,13,800 రూపాయలు, 100 గ్రాములు 11,38,000. ఈరోజు వెండి ధరలు INR KG 1,71,000, 1000 రూపాయలు పెరిగింది. ప్లాటినం ధరలు INR 1 gram 4,723 రూపాయలు, 10 గ్రాములు 47,230 రూపాయలు, 90 రూపాయలు తగ్గింది. ఇవి golden spark బంగారం వెండి ధరల వివరాలు. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.